నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. నిజం చెప్పులు వేసుకునే లోపు అబద్ధం ఊరంతా చుట్టొస్తుందంట. ఈ సామెత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా దగ్గరగా అనిపించింది. అదేంటి అలా ఎలా అంటావయ్యా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని? వాళ్ళు అబద్ధాలతో బ్రతుకుతున్నారా, వాళ్ళు మోసం చేస్తున్నారా అని చెప్పేసి మీరు అడగొచ్చు. ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100కి 100% ఆ పార్టీ కార్యకర్తల్ని, ఆ పార్టీలో క్యాడర్ని మోసం చేస్తుంది, నిలువునా మోసం చేస్తుంది. ఎందుకని అనంటే నా దగ్గర ఖచ్చితంగా ఆధారాలు ఉన్నాయి, నేను నిరూపిస్తాను. ఎలాగంటారా, ఒకసారి చూడండి. వాళ్ళు నిన్న మొన్న ఒక సర్వే రిలీజ్ చేశారు. IITians అంటే హైదరాబాద్ IITians సర్వే అని చెప్పేసి ఒక సర్వే రిలీజ్ చేశారు. ఆ సర్వే ఏం చెప్తోంది అని అంటే గనక, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 134 మంది ఏమో ఉన్నారుగా, వాళ్ళల్లో 73 మంది రెడ్ జోన్లో ఉన్నారట. 21 మంది జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళలో 12 మంది రెడ్ జోన్లో ఉన్నారట. భారతీయ జనతా పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు 7 రెడ్ జోన్లో ఉన్నారట. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎవరూ రెడ్ జోన్లో లేరట, వాళ్ళంతా సేఫ్ జోన్లో ఉన్నారట. అలాగే ఆరెంజ్ జోన్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు 36 మంది ఉంటే జనసేన పార్టీ వాళ్ళు 5 ఉన్నారట. బీజేపీ వాళ్ళు ఎవరు ఆరెంజ్ జోన్లో లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఎవరు ఆరెంజ్ జోన్లో లేరు, సేఫ్ జోన్లో ఉన్నారు. అంటే ఇక్కడ 36 మంది, అక్కడ 72, 73 మంది, వీళ్ళంతా కూడా డేంజర్లో ఉన్నట్టు, గెలవరు అని చెప్పేసి చెప్తున్నట్టు. అలాగే గ్రీన్ జోన్లో ఎంతమంది ఉన్నారు టీడీపీ వాళ్ళు అని అంటే ఖచ్చితంగా గెలిచే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే కేవలం 27 మంది అంట. అలాగే జనసేన పార్టీ వాళ్ళు అయితే నెక్స్ట్ ఎలక్షన్లో కేవలం ఇద్దరే గెలుస్తారు. అలాగే బీజేపీ వాళ్ళు కూడా కేవలం ఇద్దరే గెలుస్తారు గ్యారంటీగా అయితే. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే ఇప్పుడున్న 11 మంది ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, జగన్మోహన్ రెడ్డితో పాటు ఇంకో 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఖచ్చితంగా గెలుస్తారట. సో ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఈ కూటమి తరఫు నుంచి కేవలం 31 మంది మాత్రమే గెలుస్తారు, మిగతా వాళ్ళు ఎవ్వరూ గెలవరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఏర్పాటు చేసుకోబోతుంది ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఇది కార్యకర్తల్ని మోసం చేయటం కాదా? ఎందుకని అంటున్నారంటే, అంటే ఒక సర్వే వచ్చింది, ఆ సర్వే ప్రకారం వాళ్ళు చెప్తున్నారు కదయ్యా, నీకేంటి నొప్పి అంటే టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందంటే నీకేంటి ఇబ్బంది అని చెప్పేసి మీరు అడగొచ్చు. టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఓడిపోయినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, నాకు నొప్పి ఉండదు, నాకు నొప్పి సలుపు ఏం ఉండవు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, ఆ పార్టీలో క్యాడర్ని మోసం చేయటం అనేది కరెక్ట్ కాదు కదా అంటాను. ఎందుకంటే ఈ సర్వే క్రెడిబిలిటీ లేని సర్వే. ఈ సర్వే ఎక్కడో ఒక దాన్ని ఏరుకొచ్చి ఏదో ఒక పేరు పెట్టేసి దాన్ని కరెక్ట్ అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, ముఖ్యంగా కామన్ ఓటర్స్, న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద రుద్దడానికి ట్రై చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఇలా అయినా మనం జనంలో ఒక మూడ్ని క్రియేట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు జనాల్ని తిప్పుకోవాలి అని చెప్పేసి జనాల్ని మోసం చేయాలి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో, క్యాడర్లో ఉత్సాహాన్ని పెంచాలి, ఉవ్విళ్ళూరించాలి వాళ్ళని, వచ్చేది మనమే అని చెప్పేసి బాగా ఉత్సాహాన్ని రెచ్చగొట్టాలి అని చెప్పేసి చూస్తున్నారే తప్ప ఎక్కడా నిజాల్ని బయట పెట్టే పరిస్థితి అయితే కనిపించడం లేదు. పైగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో కూడా కొంతమంది బూతులతో రెచ్చిపోయారు. నిన్న మొన్న రోజా చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి కదా, ఆ వ్యాఖ్యల్ని డైవర్ట్ చేయాలంటే మరి ఇలాంటి సర్వేలను ఏమైనా బయటకు తీసుకొచ్చి ఆ సాక్షి టీవీలో ఈశ్వర్ని అలాగే వెంకటరెడ్డిని కూర్చోబెట్టి డిస్కషన్లు చేయించాలి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉండే యూట్యూబ్ ఛానల్స్, అంటే గతంలో జర్నలిస్టులుగా పేరు పొందిన వాళ్ళు కూడా మరి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మారిపోయి ఇలాంటి అసత్యాలన్నింటినీ యూట్యూబ్ ఛానల్లో కూర్చొని వల్లవేస్తున్నారు. నిజంగా నేను ఒక జర్నలిస్ట్ని చూశాను నిన్న, ఆయన కొంచెం పేరున్న జర్నలిస్టే, కానీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా చేరిపోయి ఆయన ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఆయన యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన వార్తలే చెప్తూ ఉంటారు. ఆయన నిన్న ఈ సర్వే గురించి చెప్తూ మాట్లాడుతున్నప్పుడు నాకు ఆయన గొంతులో ఎక్కడా కూడా కాన్ఫిడెన్స్ కనిపించలేదు. ఎక్కడా కూడా ఆయన ఆ న్యూస్ చెప్తున్నారే కానీ, దాని మీద ఒక అనాలిసిస్ చేస్తున్నారే కానీ, ఒక జర్నలిస్ట్ అయ్యుండి, సీనియర్ జర్నలిస్ట్ అయ్యుండి ఆయన అనాలిసిస్ చేస్తున్నారే కానీ నాకు ఎక్కడా కూడా ఆయన వాయిస్లో కాన్ఫిడెన్సే కనిపించలేదు. నిజానికి ఒక సీనియర్ జర్నలిస్టు ఒక సర్వే గురించి చెప్తున్నప్పుడు అది కూడా తనకు నచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్వే ఏదైతే రిలీజ్ అయిందో ఆ సర్వే నిజంగా అంటే క్రెడిబిలిటీ ఉన్న సర్వే అయితే, అది నిజంగా నిజమైన సర్వే అయితే ఆ మనిషి గొంతులో ఎంతటి కాన్ఫిడెన్స్ ఉంటుందో మీరు అది గమనించవచ్చు. కానీ మీరు చూడండి, యూట్యూబ్లో ఈ సర్వేకి సంబంధించి ఏవైతే యూట్యూబ్ ఛానల్స్లో వీడియోస్ చేసి పెట్టారో ఆ వీడియోస్లో ఆ జర్నలిస్ట్ కూడా ఉంటాడు. ఆయన పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు, నేను చెప్పను. కానీ మీరు చూడండి, మీకే అర్థమైపోతుంది ప్రముఖ జర్నలిస్టులు ఎవరెవరైతే పెట్టారనేది మీరు చూస్తారు కాబట్టి మీకు ఆ జర్నలిస్ట్ ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్స్ లో ఉన్నాయో మీకు అర్థమైపోతుంది. సో ఇక ఆ జర్నలిస్ట్ని కాసేపు పక్కన పడేస్తే ఇక్కడ ఈ సర్వే రిజల్ట్లు చూస్తే కనుక కేవలం 27 మందే టీడీపీ ఎమ్మెల్యేలు గెలవబోతున్నారని చెప్పేసి చెప్పడం అనేది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ పార్టీ క్యాడర్లో కాస్త ఉత్సాహాన్ని నూరిపోయాలని చెప్పేసి ఇటువంటి క్రెడిబిలిటీ లేని సర్వేని తీసుకొచ్చి కార్యకర్తల మీద రుద్దటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అతిపెద్ద తప్పు. అయితే ఈ తప్పు వల్ల అంటే గతంలో ఏవైతే పొరపాట్లు జరిగాయో 2024 ఎన్నికల కన్నా ముందు టైమ్స్ now అనే పత్రిక ఏవైతే తప్పుడు కథనాల్ని, తప్పుడు సర్వేల్ని బయటపెట్టి ఆ పార్టీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని పెంపొందించి వాళ్ళు నిజంగా రేపు రిజల్ట్ వస్తుందనంగా కూడా పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేమే గెలవబోతున్నాం, మేమే గెలవబోతున్నాం అని పందాలు కాసి మోసపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నష్టపోయారు పందాలు కాసి. సో కాబట్టి నేనేమంటానంటే ఇలాంటి సర్వేలు పెట్టొద్దు, దయచేసి కార్యకర్తల్ని మోసం చేయొద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళని మోసం చేస్తే ఏమొస్తుంది? అసలు నిజంగా ఇప్పటికే చాలా ఆర్థికంగా నష్టపోయారు. గత 5 ఏళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019 నుంచి 2024 మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఎంతోమంది దిగువ శ్రేణి నాయకులు, కార్యకర్తలు అంటే పార్టీ కోసం ఖర్చు పెట్టి అవంతా కూడా నష్టపోయి పార్టీ అధికారంలోకి రాకపోవడం వల్ల నష్టపోయారు. ఆ డబ్బంతా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అది ఆధిపత్యం లేకపోతే అధినాయకత్వం వాళ్ళకి వెనకిస్తుందా? ఇవ్వదు కదా. సో అదంతా కూడా పార్టీ కోసం ఖర్చు పెట్టామని వీళ్ళు కూడా గమ్మున ఊరుకోవాల్సిందే, చేసేది ఏం లేదు. సో మరి అలాంటప్పుడు ఇప్పటికీ కూడా దొంగ సర్వేలు, పిచ్చి సర్వేలు అన్నీ పెట్టేసి వాళ్ళని మోసం చేయడం ఎందుకు? సో అయితే ఇది పిచ్చి సర్వే, దొంగ సర్వే అని ఎందుకు అన్నాను, దానికి నీకు దగ్గర నిరూపణ ఏంటయ్యా అని మీరు అడిగితే కనుక ఖచ్చితంగా మనకి ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి చూడండి. మనం ఏదైనా సరే ఒక విషయం మీద డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మనం చాట్ జీపీటీలోకి వెళ్ళి అడిగితే ఈజీగా చెప్పేస్తుంది. చాట్ జీపీటీ నేను అడిగాను, is Hyderabad IITians survey on AP MLAs is it true అని చెప్పేసి అడిగితే నాకు వెంటనే ఏమిచ్చిందో తెలుసా? Here what's verifiable about the Hyderabad IITians survey on Andhra Pradesh MLAs politics including whether it is true or reliable అని చెప్పేసి. What is actually out there? There are multiple online posts and videos claiming that a group of IITians from Hyderabad conducted political survey about Andhra Pradesh government, MLAs and election mood. These appear on platforms like YouTube, Facebook, Instagram and news aggregator sites, including things like seat projections or dissatisfaction with certain MLAs. For example, video titled Hyderabad IITians Survey Current Political Standing of Parties in AP are circulating online. Telugu news pages mention as IITians Survey on MLA performance across AP constituencies. Sakshi and Zee News Telugu have run videos or posts claiming an IITians survey showing the opposition coalition would win 31 seats if polls were today. అంటే ఈరోజు ఎలక్షన్ పెడితే కేవలం 31 సీట్లు మాత్రమే వస్తాయి అని చెప్పేసి సాక్షి అండ్ జీ తెలుగులో వీడియోస్ని పోస్ట్ని రన్ చేశారని చెప్పేసి చెప్తుంది. But here the important contest, none of these appears to be from an officially published, professionally verified or widely respected research institutions. అంటే ఇవి ఏవి కూడా officially published, professionally verified or widely respected research institutions నుంచి వచ్చినవి కావు అని చెప్పేసి వాటి క్రెడిబిలిటీ లేనివిగా చెప్తోంది ChatGPT. I could not find coverage from major Indian news outlets like Times of India, Hindustan Times, Indian Express or The Hindu, verifying the survey methodology, sample size or final authoritative results. The content is mainly coming from social media, local pages or lesser known channels, not a peer reviewed study or officially recognized poll. IITians here seems to refer informally To people who may have studied at IITs, but there is no confirmation this is an official IIT institutional survey with transparent methodology. In other words, the survey exists online informal posts or videos, but its credibility, methodology and or authenticity are not independently verified by reliable news sources. అంటే మొత్తం మీద ఇది ఎక్కడా కూడా క్రెడిబిలిటీ ఉన్న సర్వే కాదు అని చెప్పేసి చాట్ జీపీటీ కూడా తేల్చి చెప్పేసింది. ఇది నేను చెప్తుంది కాదు, మనకి గూగుల్లో అంటే చాట్ జీపీటీని అడిగితే అన్ని విషయాలు చెప్తుంది కదా. సో కాబట్టి ఇది ఎక్కడా కూడా అఫీషియల్ న్యూస్ ఛానల్స్ నుంచి వచ్చింది కాదు, లేకపోతే ఏమైనా క్రెడిబిలిటీ ఉన్న ఇన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చింది కాదు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కార్యకర్తల్ని లేకపోతే మిగతా ప్రజలందరినీ కూడా ఈజీగా మోసం చేయొచ్చు అని చెప్పేసి హైదరాబాద్ IITians అని చెప్పి పెట్టారు. అంటే చదువుకున్న వాళ్ళంతా ఈ సర్వే చేశారు, ఐఐటి చదువుకున్న పెద్ద పెద్ద ఉద్దండులు ఈ సర్వే చేశారు అని చెప్పేసి చెప్పడానికి, చెప్తే నమ్ముతారు అని చెప్పేసి ఆలోచనతోటి ఈ పేరుతోటి ఒక సర్వేని రిలీజ్ చేశారే తప్ప ఎక్కడా కూడా దీనికి క్రెడిబిలిటీ అనేది లేదు అన్నది మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పాత్రని, అంటే ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పాత్రని ప్రజల గొంతుకని వినిపించడానికి, కరెక్ట్ రీతిలో వినిపించడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా ఆ పార్టీ మీద ప్రజల్లో కాస్తన్న విశ్వసనీయత పెరుగుతుంది. అలా కాకుండా ఇలాంటి సర్వేలను అడ్డం పెట్టుకుని ఏవైనా సర్కస్సులు చేద్దాము అనుకుంటే మళ్ళీ ప్రతిపక్ష హోదా కూడా రాని పరిస్థితి ఏర్పడే అవకాశమే ఎక్కువగా కనిపిస్తోంది అని చెప్పేసి పొలిటికల్ అనలిస్టులు అంతా కూడా బల్లగుద్ది చెప్తున్నారు. ఎవరో ఒకరిద్దరు జర్నలిస్టులను లేకపోతే సొంత మీడియా ఉంది, సొంత పేపర్ ఉంది అని చెప్పేసో ఇలాంటి పిచ్చి పిచ్చి సర్వేలన్నీ కూడా పట్టుకుని జనం మీద రుద్దుదాం, లేకపోతే కార్యకర్తల మీద రుద్దుదాం, లేకపోతే అభిమానుల మీద రుద్దుదాం, లేకపోతే క్యాడర్ మీద రుద్దుదాం అని చెప్పేసి చూస్తే కనుక అది మనకే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చేటు తెచ్చి పెడుతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే గతంలో మనం చూసాం ఆల్రెడీ టైమ్స్ now పత్రికలు వాళ్ళు, అంటే వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో టైఅప్ అయి ఉన్నారా ఏంటా, వాళ్ళకి ఏమన్నా అండర్స్టాండింగ్ ఉందా ఏంటో తెలియదు, కానీ 2000 ఎలక్షన్లకి ముందు అంటే 2023 దగ్గర నుంచే తగులుకున్నారు. ఇవాళకి వాళ్ళ ఎలక్షన్ పెడితే 24 ఎంపీ సీట్లకి, సారీ 25 ఎంపీ సీట్లకి 25, 24 వచ్చేస్తాయి, 24కి 23 వచ్చేస్తాయి అని చెప్పేసి అలాగే చెప్తూ వచ్చేవాళ్ళు. నెలకో 2 నెలలకో ఆ సర్వే రిలీజ్ చేస్తూనే ఉండేవాళ్ళు. 24కి 23 వస్తాయి, 25కి 23 వస్తాయి, ఇట్లా చెప్తూ ఉండేవాళ్ళు. సో దాన్ని బట్టి ఎమ్మెల్యే సీట్స్ కూడా అన్నీ వస్తాయి, అధికారాన్ని ఫామ్ చేయబోయేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని చెప్పేసి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకంగా సిద్ధం సిద్ధం అని అంటూ కార్యకర్తల్లో ఉత్తేజాన్ని అసలు తారాస్థాయికి తీసుకెళ్లారు. 175కి 175 మనమే కొట్టబోతున్నామని చెప్పేసి అన్నారు. చంద్రబాబు కుప్పం సీటు రాదు, లోకేష్కి మంగళగిరి సీటు రాదు, పవన్ కళ్యాణ్కి ఆ పిఠాపురం సీటు కూడా రాదు, వాళ్ళ సీట్లు అన్నీ గల్లంతైపోతాయి, 175కి 175 మనమే అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్తో చెప్పారు. ఏమైంది? కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. గతంలో 151 వస్తే ఆ మధ్యలో 5 లేచిపోయింది, అటు ఇటు 1 1 నిలిచాయి, మొత్తం కలిపి 11 సీట్లు అయ్యాయి. అంటే ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది పనికిరాదు, ఖచ్చితంగా రాజకీయాల్లో అయితే పనికిరాదు. మనం ఎక్కడ పని చేస్తున్నాం, ఎక్కడ డ్రాబ్యాక్ అయి ఉన్నాం అనేది చూసుకుంటే గనక ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లో దాని మీద బేస్ చేసుకుని వర్క్ చేస్తే, ఆ డ్రాబ్యాక్స్ మీద బేస్ చేసుకుని వర్క్ చేస్తే ఖచ్చితంగా వాటిని ఓవర్కమ్ అవ్వగలుగుతాం, ముందుకు వెళ్ళగలుగుతాం. సో అదే తెలుగుదేశం పార్టీ చేసింది. గతంలో ఏవైతే తప్పులు చేసిందో 2019 ఎలక్షన్ అప్పుడు వాటన్నిటినీ కూడా సరిదిద్దుకుని ముందుకు వెళ్ళింది. అందుకనే వాళ్ళకి 164 సీట్లు వచ్చాయి. సో ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు అందరూ బాగా పనిచేస్తున్నారు. మొత్తం 164కి మంది, సారీ 134కి మంది 133 ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా 100కి 100% బాగా పనిచేస్తున్నారు. జనసేనలో కూడా అంతే, 21 ఎమ్మెల్యేలకి 21 ఎమ్మెల్యేలు బాగా పనిచేస్తున్నారు, అసలు ఎవరిలో పేరు పెడతానికి లేదు అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళు కళ్ళు మూసుకుని అనుకుంటే వాళ్ళు పప్పులో కారేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు కూడా ఎవరెవరు వెనకబడ్డారు అనే విషయాన్ని తెలుసుకుని, ఎవరెవరు పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు లేదా ప్రజా వ్యతిరేక పాలన ఏ ఎమ్మెల్యే అయితే కొనసాగిస్తున్నారని చెప్పేసి చెక్ చేసుకుని వాళ్ళు కూడా దాని మీద వర్కౌట్ చేస్తే ఖచ్చితంగా ఈ 164 సీట్లు వచ్చే ఎన్నికల్లో కూడా నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది కూటమి. కాబట్టి ఎవరు కూడా ఓవర్ కాన్ఫిడెన్స్కి అయితే వెళ్ళకూడదు. పాలిటిక్స్లో ఓవర్ కాన్ఫిడెన్స్ అస్సలు మంచిది కాదు. అది రాజకీయ పార్టీకి మంచిది కాదు, ఆ రాజకీయ పార్టీని నమ్ముకుని వేలాడుతున్న కార్యకర్తలకి, క్యాడర్కి, నాయకులకి అంతకన్నా మంచిది కాదు. సో దీని మీద ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరుస్తుందా, లేకపోతే ఇలాగే వాళ్ళు కళ్ళు మూసుకుని కార్యకర్తలు కళ్ళు మూసి ఇలాగా పబ్బం గడుపుకుంటారా చూద్దాం. Thank you.